కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. పనుల్లోపట కొంత ఆలస్యం ఉంటుంది. వీరు చేయవలసినటువంటి పనులు కొన్ని వాయిదా కూడా పడవచ్చును. ఈరోజు మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత జాప్యం జరుగుతూ ఉంటుంది. మీరు ఏ విషయాన్నైనా కూడా తీవ్రంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోకండి. శాంతంగా ఉండి నిర్ణయాలు తీసుకోండి. మీకు మంచిగా అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. మీకు కొత్త రుణాలు చేసే అవకాశం ఉన్నా కూడా ఈరోజు అలాంటి ప్రయత్నాలేమీ చేయవద్దు. కర్కాటక రాశివారు ఈరోజు మీ ఇష్టదేవతను ప్రార్థించుకొని కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మీకు అన్నీ మంచిగా శుభయోగాన్ని చేకూరుస్తాయి. సింహరాశి. ఈ రాశివారు ఈరోజు నూతన పనులు చేయుటకు సంకల్పిస్తారు. నూతన అవకాశాలు కూడా వస్తాయి. దూర బంధువుల నుండి సహాయ సహకారాలు రావడమే కాకుండా కొంత శుభవార్త కూడా వింటారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. మీరు చేసేటువంటి పనులు కొంచెం ముందుకు వెళ్తూ ఉంటుంది. మీకు ఆదాయం కూడా ఈరోజు పెరిగే అవకాశం ఉన్నది. లాభాలు పొందుతారు. శుభవార్తను వింటారు. సింహరాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. కన్యారాశి వారు. ఈ రాశి వారికి ఈరోజు సంపూర్ణ అనుకూలంగానే ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా కొద్దిగా వృద్ధి చెందుతారు. విద్య, ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను కూడా వింటారు. మీకు మిత్రుల సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. కన్యారాశి వారు ఈరోజు ఆదిత్య హృదయం వినడం వలన మంచి శుభయోగాన్ని పొందుతారు.